Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం మంగళగిరి దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ 100 పడకల ప్రభుత్వ హాస్పిటల్ నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. ఈ హాస్పిటల్ పనులు వచ్చేసి 15 రోజుల క్రితం నుండి అయితే మొదలయ్యాయి. కానీ 15 రోజుల క్రితం మొదలైన పనులు అయితే చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి. ఈ హాస్పిటల్ నిర్మాణం వచ్చేసి ప్రత్యేకంగా నారా లోకేష్ గారు ఈ హాస్పిటల్ని కంప్లీట్ చేయాలన్న ఉద్దేశంతో 1 ఇయర్ టార్గెట్తో అయితే పెట్టుకున్నారు. 1 ఇయర్లో కంప్లీట్ చేయాలన్న టార్గెట్లో గతంలో ఇచ్చిన హామీ మేరకు మంగళగిరి నియోజకవర్గంలో ఒక ప్రభుత్వ హాస్పిటల్ ఉండాలని చెప్పి ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారమే ఇక హాస్పిటల్ నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. నేను ఈ హాస్పిటల్కి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఇస్తాను. ఈ హాస్పిటల్ నిర్మాణం ఎన్ని ఎకరాల్లో జరుగుతుంది, అలాగే ఇక్కడ ఏమేమి ఫెసిలిటీస్ రాబోతున్నాయి, ఎన్ని బ్లాక్స్తో ఈ హాస్పిటల్ నిర్మాణం జరుగుతుంది, అలాగే హైవే నుండి ఈ హాస్పిటల్కి కనెక్టివిటీ ఎలా ఉంది, 15 రోజుల నుండి మొదలైన పనులు ఇప్పుడు ఎలా ఉన్నాయో కూడా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
కొత్తగా కడుతున్న ఈ 100 పడకల ప్రభుత్వ హాస్పిటల్ మంగళగిరి ఊరు నుండి కనెక్టివిటీ పరంగా ఎలా ఉందో మీరు ఇక్కడ చూడొచ్చు. రైట్ సైడ్లో కనిపించేది నేషనల్ హైవే 16, అది గుంటూరు నుండి విజయవాడ వెళ్ళే వైపు. లెఫ్ట్ సైడ్ వైపు మంగళగిరి ఊరు చూడొచ్చు. అలాగే IT area కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ వెహికల్ అండర్ పాస్ ఉంది చూసారా? ఆ వెహికల్ అండర్ పాస్ నుండి సర్వీస్ రోడ్డుకి వెళ్ళే దారి వైపే ఈ హాస్పిటల్ అయితే ఉంటుంది. లెఫ్ట్ సైడ్ మీకు సర్వీస్ రోడ్ కనిపిస్తుంది చూసారా? అంటే ఒక విధంగా ఇది విజయవాడ నుండి గుంటూరు వెళ్ళే దారి. Left side service road, service road పక్కనే ల్యాండ్ అయితే ఉంటుంది. అంటే చినకాకని ఊరు దగ్గరే ఈ హాస్పిటల్ నిర్మాణం అయితే జరుగుతుంది. దూరంగా కనిపించేదే ఊరు చినకాకని ఊరు అది. ఇక్కడ ఏదైతే ల్యాండ్ చూస్తున్నారో ఈ ల్యాండ్లోనే హాస్పిటల్ నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. ఇంతకుముందు ఇక్కడ 30 పడకల హాస్పిటల్ అయితే ఉండేది. దాన్ని పూర్తిగా డిమాలిష్ చేసి దీన్ని 100 పడకల ప్రభుత్వ హాస్పిటల్గా అయితే నిర్మిస్తున్నారు. ఇది టోటల్ 7.35 ఎకరాల్లో అయితే ఉంటుంది. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి Sai Pavani constructions India private limited వాళ్ళు అయితే టెండర్ దక్కించుకొని పనులు అయితే చేపట్టారు. ప్రజెంట్ 52 కోట్ల రూపాయలతో పనులు మొదలెట్టారు. 15 రోజుల క్రితం పనులు మొదలెట్టినా ప్రజెంట్ ఇప్పటికీ ఎంతవరకు పనులు కంప్లీట్ చేశారో మీరు చూడొచ్చు. ఇక్కడ ఈ హాస్పిటల్ నిర్మాణం వచ్చేసి G+1 ఫ్లోర్స్తో అయితే నిర్మిస్తున్నారు. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి 58,577 SFTతో అయితే ఉంటుంది. అలాగే ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి 56,425 SFTతో అయితే ఉంటుంది. టోటల్ 1,15,002 స్క్వేర్ ఫీట్తో ఈ హాస్పిటల్ నిర్మాణం అయితే చేస్తున్నారు. టోటల్ 7.3 ఎకరాలు అని చెప్పా కదా, దాంట్లో ఇంకా ఫ్యూచర్ ఎక్స్పాన్షన్ కోసం 1.3 ఎకరాలు కూడా ఉంది. ఆ ల్యాండ్ అయితే అవైలబుల్ అయితే ఉంచుతున్నారు ఫ్యూచర్ ఎక్స్పాన్షన్ కోసం.
అలాగే ఇందులో కార్ పార్కింగ్కి 1 ఎకరా ల్యాండ్ కేటాయించారు. ఇది హాస్పిటల్ మెయిన్ గేట్కి రైట్ సైడ్లో ఉంటుంది. ఇక్కడ ఏదైతే కాంక్రీట్ వర్క్స్ జరుగుతున్నాయో ఇది వచ్చేసి ఓపీ డిపార్ట్మెంట్కి సంబంధించిన బ్లాక్. ఈ హాస్పిటల్ నిర్మాణం వచ్చేసి G+1 floors అయితే నిర్మిస్తున్నారు. అంటే గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం ఒకే బ్లాక్గా ఉండిద్ది. దాంట్లో పార్టీషన్స్ అయితే చేస్తారు. అంటే ఓపీ డిపార్ట్మెంట్ అని వేరే వేరే డిపార్ట్మెంట్స్గా పార్టీషన్స్ అయితే చేస్తారు. దాంట్లో భాగంగా ఇది ఓపీ డిపార్ట్మెంట్కి సంబంధించిన బ్లాక్ ఇది. అలాగే మెయిన్ గేట్ నుండి లెఫ్ట్ సైడ్లో కాంపౌండ్ వాల్ పక్కనే బైక్ పార్కింగ్ ఏరియా అయితే ఉంటుంది. ఈ hospital main entrance gate left side నుండి హాస్పిటల్ బ్యాక్ సైడ్ వరకు 7 మీటర్ల వైడ్ రోడ్డు అయితే ఉంటుంది. అలాగే మెయిన్ గేట్ ఎంట్రన్స్కి స్ట్రైట్గా అలాగే రైట్ సైడ్ వైపు 15 మీటర్ల రోడ్డు అయితే ఉంటుంది. ఇంకా ఈ హాస్పిటల్లో ఎమర్జెన్సీ ఎంట్రీ ఎగ్జిట్ వైపుగా 9 మీటర్ల రోడ్డు అయితే ఉంటుంది. ఆ ఎమర్జెన్సీ ఎంట్రీ ఎగ్జిట్ వచ్చేసి సర్వీస్ రోడ్డు పక్కనే అయితే ఉంటుంది. ఒక విధంగా నేషనల్ హైవే సర్వీస్ రోడ్ పక్కనే కాంపౌండ్ వాల్ ఉండి అక్కడ ఎమర్జెన్సీ ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్స్ ఉంటాయి. దాని పక్కనే 9 మీటర్ల రోడ్డు అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ మీరు ఏదైతే చూస్తున్నారు వర్క్స్, ఇది కూడా ఓపీ డిపార్ట్మెంట్కి సంబంధించిన వర్క్సే. ఇందులో గ్రౌండ్ ఫ్లోరు ఫస్ట్ ఫ్లోర్లో ప్లాన్ ప్రకారం గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి ఎంట్రన్స్ లాబీ ఉంటుంది. దాని తర్వాత ఓబీజీ, గైనిక్ ఓపీ డిపార్ట్మెంట్ అయితే ఉంటుంది. దాని తర్వాత ఫ్యామిలీ ప్లానింగు, పెడియాట్రిక్, డెంటల్, స్కిన్కి సంబంధించిన ఓపీ డిపార్ట్మెంట్ ఉంటుంది. ఇంకా క్యాజువాలిటీ, ఎల్డిఆర్ యూనిట్, ఇంకా medical, surgical, eye, physiotherapy OP departments అయితే ఉంటాయి. ఇంకా రేడియాలజీ, ఫిజియోథెరపీ, ఐసిటిసి, ఇంకా టీబీ సెంటర్స్ అయితే ఉంటాయి. ఇంకా వాటికి సంబంధించిన ఓపీ డిపార్ట్మెంట్స్ కూడా ఉంటాయి. ఇంకా డిఈఐసి కిచెన్, ఇంకా స్టోర్ రూమ్ అయితే ఉంటుంది. ఇంకా ప్యాథాలజీ, సెంట్రల్ ల్యాబ్ సెంటర్, ఇంకా ఫార్మసీ, ఆర్థోకి సంబంధించిన ఓపీ డిపార్ట్మెంట్స్ అయితే ఉంటాయి. ఇంకా రిజిస్ట్రేషన్స్, ఎలక్ట్రికల్ రూము అవన్నీ ఉంటాయి. అంటే గ్రౌండ్ ఫ్లోర్లో ఇదంతా ప్లాన్ ప్రకారం. తలసీమియా వార్డ్ ఒక పక్క, డయాలసిస్ వార్డ్ ఇంకో పక్క అయితే ఉంటాయి. ఇంకా యూనిట్స్ వచ్చేసి డాక్టర్స్ లాంజ్, స్టాఫ్ లాంజ్ కూడా గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంటాయి. ఇంకా ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసి ఓపీ కాంప్లెక్స్, ఇంకా 15 బెడ్లకు సంబంధించిన వార్డు ఒకటి ఉండిద్ది. అవి 15 బెడ్లకు సంబంధించిన 6 రూమ్లు అయితే ఉంటాయి. 6 రూమ్లో 15 బెడ్లకు సంబంధించిన వార్డ్స్ అయితే ఉంటాయి. ఇంకా general surgery, general medicine, OBG, gynaecology, paediatrics, orthopaedic, eye, MNC wards అయితే ఉంటాయి. ఇంకా ఎస్ఎన్సియు, ఇంకా ఎన్ఐసియు, క్రిటికల్ కేర్ యూనిట్స్ కూడా ఉంటాయి. ఎన్బిఎస్యుకి సంబంధించిన బ్లాక్ కూడా ఉంటుంది. ఇంకా ఐసోలేషన్ వార్డు, పే రూమ్స్ అవి వచ్చేసి 5 రూమ్స్ అయితే ఉంటాయి. ఇంకా 7 అడ్మినిస్ట్రేషన్ వింగ్స్ ఉంటాయి. ఇంకా బ్లడ్ స్టోరేజ్కి సంబంధించిన రూమ్ కూడా ఉంటుంది. ఇంకా టాప్ వ్యూలో మొత్తం మీరు చూడొచ్చు. ఇక్కడ నుండి ఫ్రంట్ సైడ్ కనిపిస్తుంది, అంటే లెఫ్ట్ సైడ్ మీకు సర్వీస్ రోడ్ కనిపిస్తుంది చూసారా, హైవే పక్కన. అక్కడైతే ఎంట్రన్స్ రాదు. ఈ స్ట్రైట్గా కనిపించే వైపే మెయిన్ ఎంట్రన్స్ అయితే ఉంటుంది. ఇంకా రైట్ సైడ్ వైపు 1.35 ఎకర్స్ ల్యాండ్ అయితే ఫ్యూచర్ ఎక్స్పాన్షన్ కోసం అయితే ఉంటుంది.
ఇక టాప్ వ్యూలో మొత్తం ఏరియా మొత్తం చూడొచ్చు. ఈ హాస్పిటల్ నిర్మాణం జరిగే ఏరియా మొత్తం. అంటే 15 రోజుల క్రితం మొదలైన పనులు చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి. ఇక నిర్మాణం అయితే కంప్లీట్ చేయాలని దీంతోనే 1 ఇయర్ టార్గెట్లో ఇదంతా కంప్లీట్ చేయాలని అయితే అనుకుంటున్నారు. అలాగే ఇక్కడ ఏదైతే నిర్మాణం జరుగుతుందో మీరు చూస్తున్నారు కదా బ్లాకు, ఇది వచ్చేసి DEIC black అంటారు. అంటే డిస్ట్రిక్ట్ ఎర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్ అంటారు. మిగతా నిర్మాణాలు ఏవైతే జరుగుతున్నాయో అవి అన్నీ ఓపీ డిపార్ట్మెంట్ బ్లాక్స్ అన్నీ, అంటే ఈ గ్రౌండ్ ఫ్లోర్లో. ఈ హాస్పిటల్లో పేషెంట్స్కి అలాగే పబ్లిక్కి అలాగే డాక్టర్స్కి సపరేట్గా లిఫ్ట్స్ అయితే ఉంటాయి. ఇంకా స్టాఫ్ పార్కింగ్, డాక్టర్స్కి సంబంధించిన పార్కింగ్స్ కూడా రెండు సపరేట్గా అయితే ఉంటాయి. ఈ హాస్పిటల్లో స్టెయిర్స్ సపరేట్గా ఉంటాయి. ఇంకా ర్యాంపులు కూడా సపరేట్గా నిర్మిస్తారు. ర్యాంప్ వచ్చేసి 2.4 మీటర్ల విస్తృత అయితే ఉంటుంది. హాస్పిటల్ చుట్టూ లేబర్ ఎంట్రన్స్, ఎమర్జెన్సీ ఎంట్రన్స్, అలాగే ఫైర్ ఎగ్జిట్స్ కూడా ఉంటాయి. ఈ హాస్పిటల్లో మార్చరీ కోసం 1938 స్క్వేర్ ఫీట్తో ఒక రూమ్ నిర్మాణం అయితే జరుగుతుంది. అలాగే అంబులెన్స్ షెడ్ సపరేట్గా అయితే ఉంటుంది. పేషెంట్ అటెండెన్స్ షెడ్ కూడా సపరేట్గా అయితే ఉంటుంది. ఇంకా బయోమెడికల్ వేస్ట్ బ్లాక్ కూడా సపరేట్గా అయితే ఉంటుంది. దానికోసం 400 SFTతో ఆ బ్లాక్ నిర్మాణం అయితే చేస్తారు. అలాగే క్లాస్ 4 ఎంప్లాయీస్కి డైనింగ్ రూము, అలాగే రెస్ట్ రూమ్కి 800 స్క్వేర్ ఫీట్తో బ్లాక్ నిర్మాణం అయితే చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ మంగళగిరిలో కట్టే 100 పడకల హాస్పిటల్కి సంబంధించి ఎప్పటికప్పుడు నేను అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. హాస్పిటల్ నిర్మాణం ఎలా జరుగుతుంది ఏంటా అని చెప్పి. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.